ఇదేంట్రా ఇంత పని జరిగింది? మన ఎస్ఐ గారు ఊరేసుకోవడం ఏంట్రా?
Sir.
Mister Raj, Ramapuram SI Ramana suicide గురించి.
No sir, it's not a suicide sir, it's a pre planned murder sir.
పబ్లిక్లో పేపర్లో సూసైడ్ అనే వార్తలే వస్తున్నాయి.
Of course sir, but our police records and post mortem reports are not saying like that sir. SI రమణని ఎవరో చంపి ఉరేసినట్టు చెప్తున్నాయి సార్.
ఎస్, ఈ మిస్టరీని ఛేదించి ఇది సూసైడ్ కాదు, ప్రీప్లాన్ మర్డర్ అని ప్రూవ్ చేసి హంతకుణ్ణి పట్టుకోవటానికే నిన్నిక్కడికి పిలిపించింది. నువ్వైతేనే సమర్థవంతుడు అని నాకనిపించింది, అండ్ డిపార్ట్మెంట్ కూడా. Any doubt?
No sir.
So take your transfer order to Ramapuram. Charge తీసుకుని రిపోర్ట్ చేయండి.
I'll be back in few days with detailed reports sir.
Mister Raj, ఆయుధంతో అడవిలోకి వెళ్ళేవాడు నేను వేటాడడానికి వచ్చాను, నేను సేఫ్ అనే కాన్ఫిడెన్స్తో ఉంటాడు. బట్ ఏ మృగం ఎటువైపు నుంచి వస్తుందో పసిగట్టేవాడే కావాలి. Be careful.
Sir, మన ట్రైనింగ్లో చెప్తుంటారు కదా సార్, ఒక డెకాయిట్ను పట్టుకోవాలంటే నువ్వు డెకాయిట్ అయి ఉండాలని. అలాగే ఒక అడవిలో ఒక మృగాన్ని వేటాడేవాడు అంతకంటే పెద్ద మృగమై ఉండాలి. ఆ రామాపురం అనే అడవిలో ఆ పెద్ద మృగాన్ని నేనే అవుతాను.
I know, I know. All the best.
Thank you sir.
Mister Raj.
Sir.
అది రామాపురం, అక్కడ ఏదైనా జరగచ్చు.
నేను చూసుకుంటాను సార్.
ఏంటి రంగయ్య, దేనికోసం వెతుకుతున్నావు?
టీపాయ్ ఉండాలయ్యా.
టీపాయా? టీపాయ్ ఎందుకు రంగయ్య, పెద్ద డైనింగ్ టేబుల్ పెట్టుకొని.
ఊరుకోండి సెక్రటరీ గారు, మీకు ఈ మధ్య ఎటకారం ఎక్కువైంది. నేను జిమ్కి వెళ్తున్నా స్లిమ్ అవ్వడానికి.
ఆ?
డ్రమ్ ఎక్కడైనా స్లిమ్ అవుతుందా విఆర్ఓ?
ఆ? ఈయనెవరబ్బా, మన రామాపురానికి కొత్త ఎస్ఐలా ఉన్నారే.
నమస్తే ఎస్ఐ గారు, రండి రండి కూర్చోండి.
నమస్తే సర్పంచ్ గారు, నా పేరు పిఎన్ రాజ్.
రండి రండి సార్.
ఈ రామపురానికి వచ్చిన కొత్త ఎస్ఐని నన్ను ఒకసారి పరిచయం చేసుకుందామని వచ్చాను.
సంతోషం.
డ్రైవర్ రాలేదా ఎస్ఐ గారు?
ఏందయ్యా విఆర్ఓ, ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలీదా? కానిస్టేబుల్ వచ్చాడు కదా, ఆయన డ్రైవ్ చేయకూడదా?
సర్పంచ్ గారు, మొన్న మన రామపురంలో చనిపోయిన ఎస్ఐ గారి గురించి.
ఆ ఎస్ఐ గారు చాలా మంచి వ్యక్తి, నిజాయితీగల ఉద్యోగి. కానీ అతనిలా చేసుకుంటాడని ఎవరు?
అతనికి శత్రువులు ఎవరైనా ఉన్నారా?
శత్రువులు?
కోర్స్, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే ప్రతి ఒక్కరూ పోలీసులకు శత్రువులే. కానీ మీకు తెలిసి ఎవరైనా?
ఎవరికీ ఎటువంటి హాని తలపెట్టినవాడు, అతనికి ఎవరు శత్రువులు ఉంటారు సార్?
ఎనీహో సర్పంచ్ గారు, ఈ కేసులో మీ సహాయం మాకు అవసరం అవ్వచ్చు.
తప్పకుండా ఎస్ఐ గారు, ఈ విషయంలో మీకు ఎలాంటి సహకారమైనా అందిస్తాం.
సర్పంచ్ గారు, ఓ సెల్ఫీ దిగుదామా?
సార్. ఓ
సార్, మన డిపార్ట్మెంట్లో అందరూ సర్వీస్ రివాల్వర్తో సూసైడ్ చేసుకోవడం విన్నాను గానీ మన ఎస్ఐ రమణ గారేంటి సార్ ఊరు బయటికెళ్ళి మరీ ఆ చెట్టు దగ్గర ఊరేసుకోవడం?
బలరాం, ఇది మర్డర్ కాదు సూసైడ్ అని నన్ను నమ్మించడానికి ట్రై చేస్తున్నావా, లేక నువ్వు సూసైడ్ అని నమ్ముతున్నావా?
సార్, అందరూ అంటుంటే విన్నాను సార్.
బలరాం, ఇది సూసైడ్ కాదు మర్డర్. ఇది సూసైడ్ కాదు మర్డర్ అని డిపార్ట్మెంట్లో ఉన్న నువ్వే నమ్మకపోతే ఎలా? ఓసారి సూసైడ్ స్పాట్కి వెళ్దామా?
సార్.
బలరాం, 6 అడుగులు మనిషి ఊరేసుకోవడానికి 20 అడుగులు చెట్టెక్కాలంటావా?
సార్,
పోస్ట్మార్టం రిపోర్ట్ ప్రకారం ఎస్ఐ రమణ గుండెల మీద బయటకు కనిపించిన దెబ్బలున్నాయి. ఏదో జరిగింది. పద. తరిమింది నలుగురైనా చంపిందిద్దరైనా దీని వెనకాల ఎవడో ఒకడున్నాడు. వాడెవడైనా వదిలేదే లేదు.
ఎవరు కనిపించట్లేదేంటి?
ఏ తప్పుకో.
ఇదిగోండి మిమ్మల్ని. సారీ బాబాయ్.
ఎవరా నీకు బాబాయ్? ఎవరు ఎవరు నీకు బాబాయ్? మీ నాన్నకి నేను తమ్మున్నా, లేదా మీ నాన్నకి నేను అన్ననా? ఎట్ట నీకు బాబాయ్? ఎట్టయితా అన్నా?
అన్నా అన్నా,
వాడు నాకు వరుసకు మామ అయితే నేను నీకు బాబాయ్ అయితే వాడిని అన్నా అని ఎట్టంటావు?
అది కాదు సార్,
సారు ఎవరా నీకు సారు? నీకు చదువు చెప్పిన సారు? నాకే చదువు లేకుంటే సారంట.
సర్పంచ్ గారి ఇల్లు.
సర్పంచ్ గారి ఇల్లు? సర్పంచ్ గారి లేదే నా ఉన్నట్టు నన్ను అడుగుతావా?
రే సుబ్బిగా, ఏంద్రా నువ్వు కొత్త బాధ తెలీదా?
ఏంది?
పో ఇక్కడి నుంచి.
పోతాడాలే, నాకేం పనిలే, పోతాడాలే.
ఎల్రా నువ్వు ఇక్కడి నుంచి. పోరా థాయ్. వాడితో ఎందుకులే బాబు, వాడికి మొలల సమస్య. సైకిల్ ఎక్కినప్పుడు వాడు ఇలాగే రుసరుసలాడుతుంటాడు. కానీ మనిషి మంచోడే. నీకు సర్పంచ్ గారి ఇల్లు నేను చూపిస్తాను, పద బాబు.
మన సర్పంచ్ గారి గత తీర్పును మరియు గ్రామ కట్టుబాట్లను ధిక్కరించి వీరన్న తప్పు చేసినందుకు మన గ్రామ సర్పంచ్ గారు తీర్పునిస్తారు.
మీ అందరి వాదోపవాదాలు విన్న తరువాత ఈ వీరన్న ఊరి కట్టుబాటు తప్పి తప్పు చేశాడని అర్థమవుతున్నది. కాబట్టి ఇతనికి ఊరి కట్టుబాటు ప్రకారం శిక్ష అమలు చేయండి.
అయ్యా, వాడు తప్పు చేశాడయ్యా, ఒక్కసారి ఆలోచించండి అయ్యా సర్పంచ్ గారు.
బాబు, అయ్యగారు ఇక్కడే పంచాయతీలో ఉన్నారు.
అయ్యా సర్పంచ్ గారు.
ఏందిరా ఆలోచించేది? నువ్వు కానీరా.
నమస్కారం అయ్యా.
చెప్పు రంగయ్య.
బాబు
నమస్కారం సార్. నా పేరు శ్రీరామ్.
నమస్తే.
నేను JSOS organisation అనే స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి ఈ ఊళ్ళో సేంద్రియ పద్ధతుల్ని, పంట దిగుబడిని పెంచడానికి వచ్చాను.
మంచి ఉద్దేశం బాబు. మీరు మా రామాపురం రావడం మాకు చాలా సంతోషకరమైన విషయం. మా రైతులు పంట దిగుబడి రాక ఏవి నాసిరకమైన విత్తనాలు, ఏవి నకిలీ పురుగుమందులో తెలియక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే చాలామంది రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. మా రైతులకు సేంద్రియ వ్యవసాయ పద్ధతుల ద్వారా పంట దిగుబడి పెంచేలా మీరే చూడాలి.
తప్పకుండా సార్.
రంగయ్య, బాబుకు విడిది ఏర్పాటు చూడు.
అట్టాగే అయ్యా.
Thank you sir.
మా పెద్దయ్య చాలా మంచోడు బాబు. ఈ ఊరు ప్రజలన్నా రైతులన్నా మా పెద్దయ్యకి చాలా ఇష్టం. నిజమయ్యా, మా పెద్దయ్యకి ప్రజలంటే చాలా పానం.
అయ్యా, నా మనవడు తప్పు చేశాడయ్యా, క్షమించి వదిలేండి అయ్యా, ఇంకెప్పుడు చేయడయ్యా, వదిలేండి అయ్యా.
ఏంటి బాబాయ్ అతను అలా కొడుతున్నారు?
ఆగు బాబు, ఇది మా ఊరి కట్టుబాటు.
కట్టేసి కొట్టడం కట్టుబాటేంటి? అంత పెద్ద నేరం ఏం చేశాడు?
ఆడు మా ఊరు కట్టుబాటు దాటి పొలం దగ్గర ఒక అమ్మితో మాట్లాడుతూ ఉన్నట్ట బాబు.
అదేంటి బాబాయ్, అమ్మాయితో మాట్లాడితే ఇలా కట్టేసి కొడతారా?
ఈ రామాపురంలో ఇంతే బాబు. ఇక్కడ ఈ కట్టుబాట్లు లేనప్పుడు చాలా పెద్ద ఘోరమే జరిగింది. అది ఈ రచ్చబండ దగ్గరికి వచ్చింది.
నందిని, మన ఈ ఊర్లో ఉంటే పెళ్లి చేసుకోవడం కుదరదు. మనం సిటీకి వెళ్ళి ఫ్రెండ్స్ ఆయనతో పెళ్లి చేసుకుందాంరా.
వద్దు శివ, మనం వెళ్తే మా నాన్నని మీ వాళ్ళు చంపేస్తారు.
అలా ఏం కాదు నందిని, నా మాట విను, నాతో రా.
శివ, అర్థం చేసుకో,
నందిని, నన్ను వదిలి ఉండగలవా?
అది నా వల్ల కాదు.
నేను నిన్ను వదిలి ఉండలేను. మన ఈ ఊర్లో ఉంటే కలిసి ఉండలేం. రా పోదాం. మనం పెళ్లి చేసుకున్న తర్వాత మీ నాన్నని కూడా అక్కడికి రప్పించుకుందాం. మీ నాన్న నిన్ను కాదనలేడు కదా.
నిజమే, కానీ
ఇంకా కానీ ఏంటి, మనకు టైం లేదు, వెళ్దాం పదా.
శివ, నా మాట విను ప్లీజ్. శివ, శివ.
అయ్యా చంపేశారయ్యా, అయ్యా చంపేశారయ్యా, నా బిడ్డని అన్యాయంగా చంపేశారయ్యా, అన్యాయంగా. అయ్యా ఈ పెద్ద కులం వాళ్ళందరూ నా బిడ్డని అన్యాయంగా చంపేశారయ్యా, నా బిడ్డని అన్యాయంగా చంపారు. వీడే వీడే వీడేనయ్యా, వీడే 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 నా బిడ్డను అన్యాయంగా చంపాడు. వీరే రేయ్, మీరందరూ ఎందుకు నా బిడ్డను చంపారా? నా బిడ్డ ఏమన్యాయం చేసిందిరా, ఎందుకు చంపారా?
అయ్యా సర్పంచ్ గారు, శవం చేతిలో ఈ లెటర్ ఉందయ్యా.
చదువు.
ఇది శివరాసిందేనయ్యా. నాన్న మల్లయ్య గారు, ఇద్దరు నన్ను క్షమించాలి. దేవుళ్ళాంటి సర్పంచ్ గారిచ్చిన తీర్పును కూడా లెక్క చేయకుండా నందినిని విడిచి నేను, నన్ను విడిచి నందిని ఒకరినొకరు బ్రతకలేక మా ఫ్రెండ్స్ మా పెళ్లి చేస్తామంటే వారిని నమ్మి సిటీకి వచ్చాం. ఇక్కడ రాత్రి నా ఫ్రెండ్స్ ఒక బ్యాచిలర్ పార్టీ అని వారందరూ తాగి బలవంతంగా నాకు తాగించారు. నేను మత్తులో ఉండగా ఆ మత్తులో నా ఫ్రెండ్స్ నందినిని కిరాతకంగా రేప్ చేశారు. నేను మత్తు నుంచి తేరుకునేసరికి నందిని చనిపోయి ఉంది. నందిని మరణానికి నేనే కారణం కాబట్టి నా ముఖాన్ని చూపించలేక నేను కూడా ఆత్మహత్య చేసుకుంటున్నాను. నాన్న, నన్ను క్షమించండి. ఇట్లు మీకు ముఖం చూపించలేని మీ శివ.
అమ్మా అమ్మా నందిని, నీకు ఎంత అన్యాయం జరిగిందమ్మా, ఎంత అన్యాయం జరిగిందయ్యా, నా బిడ్డకి ఎంత అన్యాయం జరిగిందయ్యా. అమ్మా నందిని, ఎంత అన్యాయం జరిగిందమ్మా నీకు.
ఎంత పని చేశాడో చూడు. ఆ శివగాన్ని నమ్మిపోతే ఈ అమ్మాయి చచ్చిపోయింది. చూసావా అవ్వా కలికాలం.
ఎంత పని చేశాడు రా శివగాడు.
ఆ శివగాడు మంచోడే కదరా.
వాళ్ళ స్నేహితులే ఇలా చేశారా.
అయ్యా, ఇక మీదట మన రామాపురంలో ఇలాంటి ఘోరాలు జరగకుండా ఉండాలంటే మీరే ఏదో ఒక గట్టి నిర్ణయం తీసుకోవాలయ్యా.
అవునయ్యా, మీరే ఒక కఠిన నిర్ణయం తీసుకోవాలయ్యా.
అవును అవును అవును.
ఆగండి! నేను నిన్న పంచాయతీలోనే చెప్పాను, ఈ రామాపురానికి ఈ ప్రేమ పెళ్లిళ్ళు అచ్చిరావని. చూశారా, ముక్కు పచ్చలారని అమ్మాయని కూడా చూడకుండా మృగాళ్లా ప్రవర్తించారు. అందుకే నేనొక నిర్ణయం తీసుకుంటున్నాను. ఇక నుండి ఈ రామాపురంలో యుక్త వయసులో ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు ఎదురైనా ఒకరినొకరు చూసుకోవడం, ప్రేమించుకోవడం అనే పిచ్చి పనులు చేయరాదు. ఒకవేళ ఎవరైనా ఈ పంచాయతీ తీర్పును అతిక్రమిస్తే వారికి, వారి కుటుంబ పెద్దకు 100 కొరడా దెబ్బలతో పాటు ఊరు బహిష్కరణ ఉంటుంది. వారి యావదాస్తి పంచాయతీ చేత జప్తు చేయబడుతుంది. మీకిది సమ్మతమైనా కాకపోయినా ఇదే నా తీర్పు.
అది బాబు జరిగింది. ఆ అవమానం తట్టుకోలేక శివ వాళ్ళ నాన్న గుండెపోటుతో అక్కడే చనిపోయారు.
ఈ బోర్డేంటి బాబాయ్?
నేను చెప్పాను కదా బాబు, ఇదే శివ వాళ్ళ ఇల్లు. రండి బాబు.
అతని నాన్న చనిపోయాడు సరే, మరి వాళ్ళమ్మ?
ఈ బోర్డు పెట్టేటప్పటికే ఆమె పిచ్చిదై ఎక్కడికో వెళ్ళిపోయింది బాబు. ఎక్కడుందో ఏమో, ఆ దేవుడికే తెలియాలి.
ఆ ఫోటోలో
శివ ఇతనే బాబు. తీసేస్తాను బాబు.
తీయొద్దు బాబాయ్, అలాగే ఉంచండి. 2 రోజులుండి వెళ్ళిపోయేవాణ్ణి. ఈ ఇంటికి వాటికున్న బంధాన్ని చెరిపేయొద్దు, అలాగే ఉంచండి.
అన్నీ మేమే సిద్ధం చేస్తాం బాబు, మీరేం చేసుకోవద్దు.
ఓకే బాబాయ్.
బలరాం.
చెప్పండి సార్.
ఎస్ఐ రమణకి ఇదివరకు వంట పని చేసిన వాళ్ళెవరు?
సార్, ఈ ఊర్లో సుబ్బమ్మ అని ఒక ఆవిడ ఉండేదంట సార్. ఆవిడే వంట పని చేస్తుండేది.
ఓకే.
బాబాయ్, ఇక్కడ బట్టలు వాష్ చేసే వాళ్ళు ఉంటారా?
దోబీ కూడా ఉండేవాడంట సార్, పక్కూరోడు సార్.
మరి పాలు పోసేవాళ్ళు, ఇల్లు ఊడ్చేవాళ్ళు?
పాలు పోసేవాళ్ళని, ఇల్లు ఊడ్చేవాళ్ళని రమ్మని చెప్పాను బాబు.
ఓకే బాబాయ్.
వీళ్ళందరినీ సాయంకాలం పిలిపించండి, ఒకసారి వాళ్ళతో మాట్లాడాలి.
Okay sir.
నువ్వు తిన్నావా?
ఇంకా లేదు సార్, తింటా.
తినొచ్చు కదా.
సరే సార్.
ఛా, బండేమో ఆగిపోయింది, ఈ ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఛ, ఏం చేయాలి? రోడ్డు మీద కూడా ఎవరు కనిపించట్లేదు.
లిఫ్ట్ కావాలా పాప?
ఛీ,
మనం నలుగురం ఉన్నాం కదరా, మరి పాపకి ఎలా లిఫ్ట్ ఇవ్వడం?
వీడు వీడు ఓవర్ యాక్టింగ్. పోయి పోయి వీళ్ళకి దొరకాలా?
రా పాప రా, వచ్చి మధ్యలో కూర్చో, నిన్ను వెచ్చగా తీసుకెళ్తా.
ఏం చేయాలా బాబా? అరే 100కి డయల్ చేశాను, వాళ్ళు వచ్చి మీకు ఇస్తారు. ఛీ. ఛ. ఎవరైనా వస్తే బాగుండు, లేకపోతే వీళ్ళే మళ్ళీ వస్తారేమో. రాస్కెల్స్. ఏం చేయాలి? ఎక్స్క్యూజ్ మీ సార్, నా బైక్ ట్రబుల్ ఇచ్చింది. ఇక్కడ ఒక్క ఆటో కూడా రావడం లేదు. ఎవరెవరో పోకిరి వెధవలు వచ్చి మాటలతో బాధ పెడుతున్నారు. ప్లీజ్ కొంచెం మా హాస్టల్ దాకా డ్రాప్ చేయరా? వీడంటే ఇస్తాడా? వీడంటే ఇలా వెళ్ళాడు? ఛా, పోకిరి వెధవల గురించి ఇంకో పోకిరికే చెప్పా. ఛ, ఇక్కడేమో చాలా చలేస్తుంది అబ్బా.
మేడం, ఆటో తీసుకొచ్చింది మీకోసమే, ఎక్కండి.
పోకిరి వెధవ అనుకున్నా, కానీ మంచోడే.
నీ మీద ప్రేమ ఎక్కువయ్యా, లేకపోతే నా మీద అనుమానం ఎక్కువయ్యా? సార్ ఎంబడి వస్తున్నాడు మేడం.
వెనకాల వస్తున్నాడా ఏంటి? వెళ్ళిపోయాడు అనుకున్నా, వెంటే వస్తున్నాడు. కేరింగ్ ఎక్కువే, సంఘసేవకుడు అనుకుంటా. మీరు నన్నెందుకు ఫాలో అయ్యారు?
రేపు పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు ఫైల్ అవ్వకూడదు అంటే ఇప్పుడు 1 లీటర్ పెట్రోల్ ఖర్చైనా పర్లేదనిపించింది.
అంత బాధ్యత ఉన్నప్పుడు మీరే నన్ను డ్రాప్ చేయొచ్చుగా.
డ్రాప్ చేయొచ్చు, కానీ ఏమో మీరు అందంగా ఉంటారు కదా, మీ అందానికి నేను కూడా ఆకతాయిని కావచ్చేమో.
ఏంటి ఫ్లర్టింగా? స్మార్ట్గా యాక్ట్ చేస్తున్నారా సోషల్ వర్క్ పేరుతో?
అందమైన అమ్మాయి కనిపించగానే అలా అనిపించటం అది నా వయసుకు సంబంధించింది. దాన్ని మీరు ఫ్లర్ట్ అంటున్నారు. ప్రాబ్లంలో ఉన్నవారికి సహాయం చేయటం అది నా క్యారెక్టర్, దాన్ని మీరు స్మార్ట్ యాక్ట్ అంటున్నారు. ఎటు చూసినా నన్ను శంకిస్తున్నారు.
అప్పట్లో కవులు కవితల్లో చెప్పేది నిజమేనేమో.
ఏం చెప్పారేంటి అప్పట్లో కవులు?
మా మగాళ్లపై ఆడవాళ్లకి అనుమానం ఎక్కువే.
వీడికి ఎకసెక్కాలు ఎక్కువే.
ఎప్పటికి అర్థమవుతుందో మా మగాళ్ళంతా ఇన్నోసెంట్స్ అని.
అబ్బబ్బబ్బా, చాలా ఇన్నోసెన్స్.
ఓకే, ఎలాగో మీరు నమ్మరు. ఇప్పటికే చాలా లేట్ అయింది. Bye, good night.
ఏయ్ ఓయ్, వీడు స్మార్టా లేక స్మార్ట్గా యాక్ట్ చేస్తున్నాడా? మళ్ళీ వచ్చాడంటే?
హలో, మీకు ఇంకా సెక్యూరిటీ ఇవ్వలేం. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మేము వెళ్ళి పడుకోవాలిగా.
దేనికి? సంఘ సేవక లేక అమ్మాయిల సేవక?
ఏదైనా అనుకోండి.
వీడికి మనసులో అనుకుంది కూడా తెలిసిపోయిందా? బాబు చాలా స్మార్ట్. హే సంఘ సేవకుడా, ఏంటి వెళ్ళిపోయాడు? సరేలే.